అదేవిధంగా ప్రజలు, ప్రజల సమస్యలు అన్ని రకాలుగా నాకు తెలిసినంత వరకు చూశాను. కానీ ఇలాంటి గొప్ప నాయకుల్ని, ఇలా పేద ప్రజలకు, పేద కార్యకర్తలకు అండగా నిలిచేటువంటి ఎక్కడైనా ఆదోనిలో నాయకులు ఉన్నారు అంటే ఓన్లీ మల్లప్పన్న పేరు మాత్రమే వినిపిస్తుంది. వినిపించే విధంగా కూడా చూడాలి అని చెప్తున్నాం. ఈ విషయం చెప్పడానికి ఉదాహరణలు ఏంటంటే, ఎక్కడైనా కూడా సర్వసాధారణ కార్యకర్త, ఏదో ఒక రోజు కనిపించినటువంటి కార్యకర్త కూడా ఫోన్ చేస్తే అన్న చెప్పండి, తమ్ముడు చెప్పండి, విషయం సున్నితంగా విన్న తర్వాత సాధ్యమైనంత వరకు తొంభై తొమ్మిది శాతం కూడా ఆ సమస్య పరిష్కారం దిశగా ఆ సమస్యను ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి ఏకైక ప్రజానాయకుడు ఆదోనిలో ఉన్నారంటే మన ప్రియతమ నాయకుడు తప్ప మరెవరు కూడా లేరు అని గట్టిగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు అంటే చూస్తాము, చేస్తాము, లేదా ఫోన్లు అందుబాటులో లేనటువంటి పరిస్థితి. మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు మాత్రం ఎప్పుడు కూడా మనం ఫోన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యను వినడానికి అప్పుడు సమయం ఏదైనా ఆయన బిజీగా ఉంటే తిరిగి మరీ కాల్ చేసి, ఏమైంది తమ్ముడు మీరు కాల్ చేసినారు, ఏంటి విషయం అని అడిగి తెలుసుకునేటువంటి గొప్ప గుణవంతులు ఎవరైనా ఉన్నారంటే మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు తప్ప మరెవరు లేరు. కాబట్టి ఆ రకంగా మనమందరం కూడా పని చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ నేను రెండు వేల పదహారు నుండి ప్రజల యొక్క సమస్యలు, అదేవిధంగా రాజకీయంలో పనిచేస్తున్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఆ రకంగా పనిచేశాను. గతంలో కూడా నేను ఒక యువజన సంఘంలో పనిచేసినటువంటి పనిచేసినటువంటి ప్రయత్నం ఉంది. ఆ తర్వాత అక్కడ నుండి కొన్ని కారణాల రీత్యా నేను బయటికి రావడం జరిగింది. బయటికి వచ్చిన తర్వాత ఏడు నెలలు ఏ రాజకీయ పార్టీ అయితే బాగుంటుంది, ఎవరైతే ప్రజలకు అండగా ఉండేటువంటి నాయకులు ఉన్నారో ఈ ఆదోని నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయగలగా శక్తి సామర్థ్యాలు ఎవరైనా ఉన్నారు అంటే ఎవరి పేరు కూడా వినిపించలేదు. ఎవరిని చూసినా కూడా, ఎవరిని స్టడీ చేసినా, ఎవరు ఏ విధంగా ఉంటారో అని పరిశీలన చేసినప్పటికీ కూడా ఎక్కడ ఎవరు కనిపించలేదు. అది కనిపించింది ఒక అన్న మాత్రమే, అది మల్లప్పన్న గారు తప్ప మరెవరు లేదు అని చెప్పేసి గట్టిగా ఎక్కడైనా చెప్పగలను. ఎందుకంటే ప్రతి విషయం కూడా చర్చించడానికి, చెప్పడానికి, మరి విషయం చిన్న విషయం కూడా ఇలా ఉంది, ఎలా పని చేద్దాం, ఇది ఫలానా విషయం అని చెప్పినప్పుడు అది ఎందుకు అని దాటవేసేటువంటి నాయకులు చాలా మందిని చూశాను. చేయండి ఆ పని అని చెప్పేసి వెన్నుదట్టి ముందుకు నడిపించేటువంటి వాళ్ళ నాయకుడే మనకు అవసరం. ఎందుకంటే నాయకుడు గట్టిగా ఆలోచన విధానం ఉంటేనే మరికొంతమంది నాయకులు తయారవడానికి, ఆదోని నియోజకవర్గం అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఆయన నాయకత్వంలో మనమందరూ ఉండటానికి మీరందరూ కూడా బలంగా ఉన్నారు. ఆ రకంగా ఆయన నాయకత్వంలో మరికొంతమంది కార్యకర్తలను పెంచుకోవటానికి మనమందరం ప్రయత్నం చేయాలి. కానీ ఆయన నాయకత్వానికి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఎందుకంటే గత గత ఏడాది ఫిబ్రవరి ఇరవై నాలుగు ఇరవై ఐదు నాకు బ్లాక్ డే అది, కానీ ఆదోని నియోజకవర్గమే అత్యంత బాధాకరమైనటువంటి రోజు అది. ఎందుకంటే చాలా మంది నేను ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకున్నారు. అందుకే ఒక ఏడాది పాటు గ్రామాల్లోని ప్రజలకు, పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. నా ఆరోగ్య కారణాల రీత్యా కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నా ఆరోగ్య కారణాల రీత్యా మీకు అందుబాటులో లేకపోవచ్చు. నేను ప్రస్తుతం మెడిసిన్ వాడుతూ ఉన్నాను కనుక కొన్ని విషయాలలో మీతో సంబంధించి మాట్లాడలేకపోయాను. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా నన్ను క్షమించాలి, మన్నించాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఆ రోజు నేను మళ్ళా తిరిగి మీ ముందు మాట్లాడడానికి జనసేన పార్టీ గట్టిగా బలంగా నేను తిరిగి రావాలి, ప్రజల గొంతుగా నేను పనిచేయాలి అని చెప్పేసి ఆదోని నియోజకవర్గం మొత్తం కూడా అనుకున్నది కనుకనే ఈరోజు మీ దగ్గరికి వచ్చి మీ ముందు మాట్లాడుతున్నాను. ప్రజలకు సేవ చేయడానికి మీరు అవసరం అని చెప్పేసి ప్రజలు అనుకున్నారు. రాజకీయ పార్టీలకు అతీతంగా కూడా నన్ను ఆదరించారు కాబట్టి ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. దయచేసి ఇప్పటి నుండి కూడా కార్యకర్తలకు అందుబాటులో ఉండు ఉంటూ పార్టీని మరింత బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తూ ప్రజలకు కూడా అన్ని రకాలుగా అందుబాటులో ఉండడానికి నా శాయశక్తుల కృషి చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన